రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, శ్రీ కృష్ణారావు గారు, నేను ముఖ్యంగా అవార్డులు సన్మానాలు అవి పెద్దగా జీవితంలో తీసుకోలేదు, తీసుకోను కూడా. కానీ ప్రధానమంత్రి గారు ఈ పద్మ అవార్డు ఈ స్థాయిలో మీకు ఇస్తున్నామని చెప్పి చెప్పిన తర్వాత నేను ఆయన మీద గౌరవంతో కాదనలేకపోయాను.
దక్షిణాదిలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ పేరు చెప్పగానే వెంటనే స్ఫురణకు వచ్చే ప్రముఖుల్లో పూర్వ ఉపరాష్ట్రపతి మున్నవరపు వెంకయ్యనాయుడు ఒకరు. ఆయన ఇప్పుడు పద్మవిభూషణుడయ్యారు.
ఈ ప్రపంచంలో ఏ జాతి కూడా తన మూలాలను మర్చిపోకూడదు, తన గతాన్ని మర్చిపోకూడదు. మతాన్ని మర్చిపోయినా పర్వాలేదు, కానీ గతాన్ని మాత్రం ఎవరు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మతము ఆరాధన విధానం, గతము మన యొక్క జీవన విధానం, మన సంస్కృతి. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పురాణ కాలం నుంచి, పుణ్యకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన వారసత్వం అయితే ఉందో ఆ వారసత్వాన్ని ఆ వారసత్వాన్ని మనందరం కాపాడుకోవాల్సి ఉంది. The cultural rich heritage that is given by our forefathers after thousands of years of civilization living.
సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేసిన ఆయన ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదిగారు. బీజేపీ దిగ్గజం అటల్ బిహారీ వాజ్పేయి మంత్రివర్గంలోనూ, ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదటి మంత్రివర్గంలోనూ అనంతరం ఉపరాష్ట్రపతిగా సేవలు అందించారు. రెండో ఏటనే తల్లిని కోల్పోయి అమ్మమ్మ ఒడిలో పెరిగిన తనకు భవిష్యత్తును, రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, భారతీయ జనతా పార్టీ అని తరచూ చెప్పుకునే వెంకయ్యనాయుడు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చవటపాలెంలో జూలై ఒకటో తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పుట్టారు. బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా విశాఖపట్నంలో చదివారు. యుక్త వయస్సు నుంచి ఆర్ఎస్ఎస్, ఏబీవీపీతో అనుబంధాన్ని పెంచుకున్న ఆయన లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నిర్వహించిన అవినీతి వ్యతిరేక ఉద్యమానికి ఛాత్ర సంఘర్షణ సమితిలో రాష్ట్ర కార్యవర్గానికి పనిచేశారు.
నేను కేంద్ర మంత్రిగా ఉన్నా, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ఉపరాష్ట్రపతిగా ఉన్నా దేశమంతా తిరగడం, విద్యార్థులను, యువకులను, రైతులను, శ్రామికులను కలవడం, వాళ్ళతో విషయాలు ముచ్చటించడం నాకు చాలా ఇష్టమైన పని. Meeting people, greeting people, talking with people, walking with the people, eating with the people, spending time with the people was my favourite pastime. నేను ఉపరాష్ట్రపతిగా పదవి విరమణ చేసినప్పుడే చెప్పాను, I'm retired but not tired అని చెప్పి. పదవీ విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు. నేను యథావిధిగా దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ముఖ్యంగా యువతను, విద్యార్థులను కలిసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కనుక్కొని, అభిప్రాయాలు కలబోసుకొని వాళ్ళని కార్యోన్ముఖులు చేసే కార్యక్రమం చేపడతానని చెప్పాను.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అత్యవసర పరిస్థితులకు వ్యతిరేకంగా ఉద్యమించి జైలుకు సైతం వెళ్లారు. నాలుగున్నర దశాబ్దాలకు పైగా రాజకీయ ప్రస్థానంలో శాసనసభ్యుడిగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా, పార్టీ పార్లమెంటరీ బోర్డు కార్యదర్శిగా, పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ కార్యదర్శిగా, రాజ్యసభ సభ్యుడిగా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు కేంద్ర మంత్రిగా, పదమూడవ ఉపరాష్ట్రపతిగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు సేవలను అందించారు. స్వతంత్ర భారతదేశంలో పుట్టి ఉపరాష్ట్రపతి అయిన మొదటి నేతగా నిలిచారు. వాజ్పేయి ప్రభుత్వంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన, అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా స్మార్ట్ సిటీ అమృత పథకం ప్రవేశపెట్టారు. పర్యటనలు అంటే ఇష్టపడే ఆయన తన దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎస్ఎస్ నుంచి నేర్చుకున్న క్రమశిక్షణ, సమయపాలనను పాటించేందుకు శక్తి మేర ప్రయత్నిస్తున్నట్లు తరచూ చెబుతుంటారు.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పారు పెద్దవాళ్ళు. అందుకని ఈ దేశాన్ని ప్రేమించడం అంటే దేశంలోని జనాన్ని ప్రేమించడం, సమాజంలోని అన్ని వర్గాల వాళ్ళకు, అన్ని కులాల వాళ్ళకు, కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జిల్లా పేరుతో, భాష పేరుతో జనాన్ని చీల్చే రాజకీయాలను దూరంగా పెట్టి మనం ఈ దేశంలో ఎక్కడ ఉన్నప్పుడు కూడా మనందరం భారతీయులనే భావన కలిగి ఉండాలి. వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్ ఫిర్ భీ అప్నా ఏక్ దేశం అనే సిద్ధాంతాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది.
ఆ స్ఫూర్తితోనే రాజ్యసభ అధ్యక్షుడిగా సమయపాలనకు ప్రాధాన్యం ఇచ్చారు. సభ్యులు తమ మాతృభాషలో ప్రసంగించే ఏర్పాట్లు చేశారు. రాజ్యసభ సమావేశాల సందర్భంగా సభా కార్యకలాపాలు సాగిన తీరుపై నిమిషాలు సహా వారం వారం గణాంకాలను వెల్లడించే జవాబుదారీతనాన్ని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా రాజ్యసభలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు తీవ్రంగా ప్రతిఘటించిన విపక్షాలను సముదాయిస్తూనే సభను నిమిషం కూడా వాయిదా వేయకుండా నిభాయించుకుంటూ బిల్లును సున్నితంగా ఆమోదింపజేయడంలో కృతకృత్యులయ్యారు.
నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ప్రగతి పథంలో పయనిస్తోందని, అన్ని వర్గాల ప్రజలు నవభారత పునర్నిర్మాణంలో భాగస్వాములవుతున్న తరుణంలో భారత ప్రభుత్వం ప్రకటించిన పద్మ విభూషణ్ పురస్కారం ఆయా వర్గాలకు అంకితం చేస్తున్నానని, తన రాజకీయ ప్రస్థానంలో అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రజా శ్రేయస్సుకు వినియోగించేందుకు ప్రయత్నిస్తుంటానని, ప్రస్తుత పురస్కారం తన బాధ్యతను మరింత పెంచిందని, ఆ స్ఫూర్తితో ఆత్మనిర్భర భారత నిర్మాణానికి ప్రజలతో కలిసి నడుస్తానని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు.
Telugu ninety nine news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu ninety nine news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu ninety nine news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu ninety-nine News.
Please like and subscribe to Telugu ninety-nine News.
Please subscribe Telugu ninety-nine News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu ninety nine న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu ninety-nine News channel. Thank you.
Subscribe to Telugu ninety-nine News.
Hello everybody, please do subscribe to Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News. Thank you.
Please subscribe Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News.
Telugu ninety-nine news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.